మన మన చక్రవర్తి, మన బహుజన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి అందరికీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన బహుజన బిడ్డ ఈరోజు మన మన గౌడ్లకే కాదు, బహుజన అంటే అందరికీ, మన వాళ్ళందరికీ ఒక ఈ రజాకార్ల నుంచి విముక్తి కలిగించి గోల్కొండ కోటను కానీ, మన ఆ, భువనగిరి కోటను కానీ ఎదురేగి జయించి మన జెండా, బహుజన జెండాను నాటిన గొప్ప చక్రవర్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఈరోజు మనము తలెత్తుకొని జీవిస్తున్నాం అనంటే మన గౌడ కులస్తులకు పెద్ద చక్రవర్తి, మన కులానికే మనము మామూలు బహుజనమే కాదు చక్రవర్తులము అని నిరూపించిన ఏకైక వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు.
ఆయన మాట్లాడతలేనా? మాట్లాడచ్చుగా.
ఈరోజు మనం ఎంతో శుభదినం.
ఆయన
అలా అలాంటి సర్దార్ సాబ్ సర్వాయి పాపన్న గౌడ్లు మన మన కులస్తులో ఇప్పుడు కూడా ఎంతోమంది పుట్టాలి.
మీరేమన్నా మాట్లాడరా?
మన కులాన్ని అంచెలంచెలుగా మన గౌడ కులాన్ని ముందుకు తీసుకెళ్ళి సీఎం, పిఎం స్థాయికి కూడా మన గౌడ కులస్తులు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకు మన వాళ్ళు ఆయన స్ఫూర్తితో ముందు ముందుకు వెళ్ళాలని ఆ, తెలుపుకుంటూ ఈ చిన్న ఉపన్యాసం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై గౌడన్న, జై గౌడన్న, జై.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకి జై! సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకి జై!
జై.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకి.
జై.